అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే ఇచ్చింది. చాలా మందికి ఉపయోగపడే అప్డేట్ అండి ఇది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి షేర్ అవుతుంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా మంది ఎదురు చూస్తున్న rice card services May 7, 2025 నుండి ఎనేబుల్ చేయనున్నట్లు పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అనౌన్స్ చేశారు. New rice card, splitting of rice card, member addition, member deletion, surrender of rice card, wrong Aadhaar seeding, address change in rice card వంటి రైస్ కార్డ్ సర్వీసెస్ని May 7, 2025 నుండి ఎనేబుల్ చేస్తున్నట్లు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అనౌన్స్ చేసింది. సో మీకు సంబంధించిన సచివాలయంకి వెళ్ళి అసలు రైస్ కార్డే లేని వారు new rice card apply చేసుకోండి. మీ కుటుంబంలో రైస్ కార్డులో లేని చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే వారిని యాడ్ చేసుకోండి. ఎవరైనా చనిపోయి ఉంటే వారిని రైస్ కార్డు నుండి డిలీట్ చేసుకోండి. మీ రైస్ కార్డులో ఒక పర్సన్ యొక్క నేమ్ దగ్గర రాంగ్ ఆధార్ లింక్ అయి ఉంటే అటువంటి వారు correction of Aadhaar seeding apply చేసుకోండి. రైస్ కార్డులో అడ్రస్ చేంజ్ చేసుకోవాలి అనుకుంటే చేంజ్ ఆఫ్ అడ్రస్ అప్లై చేసుకోండి. ఎవరైనా ఇనెలిజిబుల్ పర్సన్స్ అంటే అనర్హులు రైస్ కార్డ్ కలిగి ఉంటే అటువంటి వారు వారి యొక్క రైస్ కార్డును సరెండర్ చేయవలసిందిగా ప్రభుత్వం చెప్తోంది. ఫోర్ వీలర్ కలిగిన వారు, government employees, income tax payers, 1000 square feets కంటే ఎక్కువ అర్బన్ ప్రాపర్టీ కలిగిన వారు, 10 ఎకర్స్ కంటే ఎక్కువ అగ్రికల్చర్ ల్యాండ్ కలిగిన వారు, వీరంతా కూడా ఇనెలిజిబుల్ పర్సన్స్ గా ప్రభుత్వం చెప్తోంది. కాబట్టి ఇటువంటి వారు ఎవరైనా రైస్ కార్డు ఇంకా కలిగి ఉంటే వారు వారి యొక్క రైస్ కార్డును సరెండర్ చేయవలసిందిగా ప్రభుత్వం చెప్తోంది. ఫ్యూచర్ లో ఇటువంటి వారిని ప్రభుత్వం గుర్తించి వారి యొక్క రైస్ కార్డుని తొలగించే అవకాశం కూడా ఉంది. పాత రైస్ కార్డ్ ప్లేస్ లో క్యూఆర్ కోడ్ తో స్మార్ట్ రేషన్ కార్డులు ప్రభుత్వం అందించనుంది. మీరు రైస్ కార్డుకు సంబంధించి ఏ సర్వీస్ పొందాలన్నా ఫస్ట్ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లో ఉండాలి. హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లో లేని వారిని ఆంధ్రప్రదేశ్ సిటిజన్ గా గుర్తించరు. హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లో లేకుండా మీరు ఏ సర్వీస్ కూడా పొందలేరు. సో హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లో లేని వారు మీకు సంబంధించిన సచివాలయంకి వెళ్ళి హౌస్ హోల్డ్ మ్యాపింగ్ చేయించుకోండి. మెంబర్ అడిషన్ అప్లై చేసుకోవడానికి rice card xerox, Aadhaar card xerox, birth certificates తీసుకెళ్ళండి. మెంబర్ డిలీషన్ అప్లై చేసుకోవడానికి Aadhaar card xerox, rice card xerox, death certificate తీసుకెళ్ళండి. రైస్ కార్డులో అడ్రస్ చేంజ్ చేసుకోవాలి అనుకుంటే rice card xerox, Aadhaar card xerox, మీరు ప్రజెంట్ నివసిస్తున్న హౌస్ యొక్క అడ్రస్ ప్రూఫ్ తీసుకెళ్ళండి. ఒకే రైస్ కార్డులో అమ్మ, నాన్న, కొడుకు, కోడలు ఉన్నవారు రైస్ కార్డ్ స్ప్లిట్ చేసుకోవాలి అనుకుంటే ఆధార్ కార్డ్ జిరాక్స్లు, rice card xerox, marriage certificate తీసుకెళ్లి splitting of rice card apply చేసుకోవచ్చు. రైస్ కార్డుకి సంబంధించి ఫుల్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో చెప్పాను. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. Thank you to all.